నువ్వు ఇది వదిలే, ఇది వదిలే, ఇది వదిలు, ఇది వదిలే, ఇది వదిలే, మరి ఇది వదిలే, ఇప్పుడు ఇది వదిలే,
అదే వదిలే. షర్టు చింపేసి ఒక కానిస్టేబుల్, నీలాంటి కానిస్టేబుల్ అయి ఉండి అతని షర్టు పట్టుకొని చింపేసేసి నీ నోటికి వచ్చినట్టు మాట్లాడటం ఏంటి?
సరే ఇది వదిలే. నేను అసలు నేనేమన్నా నిన్ను మాట
అసలు
నాయకు స్టేషన్
అన్నానా?
ఇక్కడ సీసీ
రావాలా?
నేను నిన్ను మాట అన్నానా?
కెమెరా కూడా ఉంది. సీసీ కెమెరా కూడా తీయించాలి.
ఉంది ఉంది ఉంది. 10 మంది.
సీఏ కూడా వదలకూడదు.
ఏ నన్ను వదులు, వదులు, నన్ను వదులు, వదులమ్మా నన్ను.
ఏ కొట్టరా, కొట్టు, నువ్వు కొట్టాలి. పద, స్టేషన్కి వెళ్దాం, పద. పద, స్టేషన్కి వెళ్దాం, రా. నువ్వు అమ్మాయి షర్టు పట్టుకొని చేయి టచ్ చేయకు, చేయి పట్టుకోకురా.
వెళ్దాం ఆగన్నా, వదులు.
నువ్వు చేయి పట్టుకొని లాగుతావేంటి? నా
మహిళతో 4th traffic constable Srinivas Naik గొడవ పడినట్లు ఒక వీడియో వైరల్ అవుతోంది. మద్యం మత్తుతో పాటు యూనిఫామ్లో ఉండి ఒక మహిళతో గొడవ పడుతూ ఉండగా అక్కడే ఉన్న కొంతమంది వీడియో తీశారు. అయితే ఈ గొడవ వ్యక్తిగత వ్యవహారాలతో తలెత్తిందని తెలుస్తోంది. ఎందుకంటే మహిళతో శ్రీనివాస్ నాయక్ గొడవ పడుతుంటే అజిత్ సింగ్ నగర్ బీట్ కానిస్టేబుల్ కోటేశ్వరరావు కూడా వచ్చారు. గొడవ కారణంగా అతడి చొక్కా చిరిగిపోయింది. అటు కోటేశ్వరరావును విడిచిపెట్టాలంటూ ఆ మహిళ గట్టిగా అరిచింది. చెప్పుతో కొట్టడానికి ప్రయత్నించింది. దీంతో అటుగా వెళ్లే వాహనదారులు ఈ గొడవను ఆగి చూడటం మొదలుపెట్టారు. చూడటమే కాదు, రికార్డ్ చేసి ఉన్నతాధికారులకు పంపించారు. అయితే నడి రోడ్డుపైన చొక్కాలు పట్టుకొని గొడవ పడిన శ్రీనివాస్ నాయక్, కోటేశ్వరరావుల వీడియో వైరల్ అయింది. దీంతో పోలీస్ శాఖ క్రమశిక్షణ చర్యలకు ఉపక్రమించింది. ఇద్దరిని Vijayawada police commissioner Rajasekhar Babu suspend చేశారు.